హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికైతే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మా వైఫ్ చెప్తుంది, ఏంటంటే సర్ప్రైజ్ అందరికీ. ఏంటంటే చెప్పు.
ఫారెన్కి వెళ్తున్నాడు.
మళ్ళీ అయితే నేను వెళ్ళిపోతున్నాను, దుబాయ్ వెళ్ళిపోతున్నాను. అసలు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండి ఏదన్నా పని చేసుకోవాలని అనుకున్నాను, కానీ ఇక్కడ పని చేస్తున్నా కానీ అప్పులు తీరట్లేవు. ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. అవన్నిటినీ ప్రాబ్లమ్స్ అన్నీ తీరాలంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిందే మళ్ళీ ఒకసారి అని చెప్పేసి ఇగో నా టికెట్, నా వీసా. ఈరోజు అయితే మళ్ళీ నేను దుబాయ్ వెళ్తున్నా. నా పాస్పోర్ట్ మీ అందరికీ చూపిస్తున్నాను. అయితే ఇన్ని రోజులు నన్ను ఎలా సపోర్ట్ చేశారో నన్ను మా వైఫ్ని, మీ అందరి ఆదర అభిమానాల వల్ల నాకు 43,000 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఇప్పుడు నేను వెళ్ళే దేశంలో వీడియోస్, రెగ్యులర్ వీడియోస్ ఖచ్చితంగా నేనేం చేస్తున్నాను, నా ఏ టైంకి ఏం చేస్తాను, డ్యూటీ ఎప్పుడు అయిపోతుందని మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేది పెడతాను నేను కూడా. కాకపోతే ఇందులో మిస్సింగ్ ఏంటంటే మా వైఫ్ అనేది ఉండదు, ఇంకా ఆమె ఇంటి దగ్గరనే పిల్లలతో పాటు ఉంటుంది కాబట్టి ఇక నేను ఒక్కదాన్ని ఎమోషన్ అవుతుంది, ఇంకా తప్పదు కదా. ఓకే ఫ్రెండ్స్, నా లగేజ్ చూపిస్తాను రండి మీకైతే. ఏ ఊకో ఏడకు, ఎందుకు ఏడుస్తున్నావు, మళ్ళీ వస్తాయి కదా ఒక సంవత్సరం తర్వాత. ఏడుస్తుంది ఫ్రెండ్స్, ఎందుకన్నా ఏడకు, మళ్ళీ వస్తా కదా, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు. ఏమో అటే ఉన్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, బాధపడుతుంది మా వైఫ్ అయితే ఏడుస్తుంది, ఇంకా తప్పదు, వెళ్ళాల్సిందే ఖచ్చితంగా. ఏడకు ఊక, మీకోసమే కదా నేను పోయేది. మీరందరూ బాగుండాలని, అప్పులని తీరిపోవాలని, మన దగ్గర డబ్బులు ఉండాలని కదా, అందరిలాగా మనం బతకాలని కదా మంచిగా. ఏడో ఓకే ఫ్రెండ్స్, లగేజ్ చూపిస్తారండి. ఇదిగో మన లగేజ్ అయితే ఇవే, ఇవి వేరే వాళ్ళు పంపించారు. ఇంకా మనం దుబాయ్ వెళ్తున్నామంటే చాలామంది పంపిస్తారు కదా. ఇది కూడా వేరే వాళ్ళది, ఇది కూడా వేరే వాళ్ళది. ఇవి ఏంటి అంటే తెలుసా, మక్కటుకులు. మక్కటుకులు అంటే మన తెలంగాణ తెలియడం లేదు, వాళ్ళు పంపిస్తున్నారు వేరే వాళ్ళ కోసం మక్కటుకులు తీసుకెళ్తున్నా. అలాగే ఈ పచ్చడి నాది, మామిడికాయ పచ్చడి ఒక 3 kgs, 3 కేజీలు తీసుకున్నా. ఇంకా నేనైతే ఇదే మామిడికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి ఒకటి తీసుకున్నా అంతే, మిగతా ఏం లేదు. అట్లనే అటుకులు రెడీ చేసింది మా వైఫ్, నేను వద్దన్నా సరే బలవంతంగా అటుకులు అయితే రెడీ చేసింది. ఈ రెండు అయితే తీసుకున్నా. అట్లనే ఇదేంది, ఇది కూడా పచ్చడి వేరే వాళ్ళది, ఇది కూడా పచ్చడి. ఇంకా మొత్తానికైతే లగేజ్ అయితే చూద్దాము, ఇక ఇలా పడితే లేవో చూద్దాము. లగేజ్ బ్యాగ్ ఈరోజే కొనుక్కున్నా, బ్యాగ్ కూడా లేకుండే లగేజ్ బ్యాగ్ కూడా తీసుకున్నా.
ఫ్రెండ్స్, ఇన్ని రోజులు నన్ను ఎలా సపోర్ట్ చేశారు, ఇప్పుడు అలాగే సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదర అభిమానాలతో నేను ఉంటాను ఎప్పుడు. మీకు ఎప్పటికప్పుడు మంచి మంచి వీడియోస్ అందిస్తాను. ఇంకా లగేజ్ అయితే సర్దుతున్నా, ఇంకా టైం అవుతుంది నాకైతే. ఈరోజు టైమింగ్ వచ్చేసి చెప్తాను, సస్పెన్స్. ఎప్పుడు ఫ్లైట్ ఎక్కుతాను మీకు వీడియోస్ అయితే పెడతాను కదా, చూడండి, ఖచ్చితంగా వీడియోస్ అయితే చూడండి. ఇంకా వెళ్ళేటప్పుడు మీ అందరి కోసం నేను మళ్ళీ వీడియో తీస్తాను, ఎయిర్పోర్ట్లో వీడియో అప్లోడ్ చేస్తాను. మమ్మల్ని ఇన్ని రోజులు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేయండి. లగేజ్ అయితే పెడుతున్నా, ఇలా పడితే పట్టాయో తెలీదు. పచ్చళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పచ్చళ్ళు, అట్లనే వేరే వాళ్ళ సామాన్లు కూడా తీసుకెళ్తున్నా. ఇంకా దుబాయ్ వెళ్తున్నా ఎక్కువ సామాన్లు వస్తాయి, కానీ ఇంకా నేను ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. అట్లానే మా ఊరోళ్ళు కూడా ఎవరు లేరు నేను వెళ్ళే దగ్గర. లేకపోతే మా ఊరోళ్ళు ఉంటే ఖచ్చితంగా పంపించేవాళ్ళు. మన ప్రయాణం అయితే మళ్ళీ మొదటికి వెళ్తుంది. ఇక్కడ మనం ఒకసారి దుబాయ్ వెళ్ళొచ్చినాం అనుకో, కొన్ని అప్పులు కాగానే దుబాయ్ వెళ్ళొచ్చిన ప్రతి ఒక్కళ్ళకి అనిపిస్తుంది, ఈ అప్పులన్నీ తీరాలంటే మళ్ళీ వెళ్ళాల్సిందే అని అనిపిస్తుంది. వెళ్ళాలంటే ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం, మన కోసం అని చెప్పేసి తప్పదు, ఖచ్చితంగా వెళ్ళాలి. కానీ నేనైతే ఈరోజైతే అంటే చాలా రోజుల నుంచి ఈ పాస్పోర్ట్ అనేది వీసాకు పెట్టినా కానీ రాలేదు. ఒక 8 నెలలుగా ఎదురు చూసిన. ఆ ఏజెంట్ వీసా తీయకపోవడం వలన పాస్పోర్ట్ తీసుకొని మళ్ళీ నేను వేరే అతని దగ్గర పెడితే నాకు ఒక 15-20 డేస్లో అయితే వీసా ఇచ్చిండు. ఇప్పుడైతే నేను టికెట్ కన్ఫర్మ్ చేసుకొని 1 వీక్ అవుతుంది, నేను వెళ్తున్నా. మీరందరు నన్ను సపోర్ట్ చేయండి. మా వైఫ్ నన్ను ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేయండి. మీ అందరి ఆదరణ అభిమానాలతో నేను ఇలాగే ఉంటాను. బాగుండాలని నన్ను దీవించండి. అలాగే మీకు ఎప్పటికప్పుడు వీడియోలు అయితే అందిస్తా. నేను చాలా మిస్ అవుతున్నాను, ఫీల్ కూడా అవుతున్నా. ఎందుకంటే ఇక్కడ ఇన్ని రోజులు పండగలకి, అలాగే ఇంట్లో ఎంత అంటే మా ఊర్లో కూడా యూట్యూబర్ యూట్యూబర్ అని నన్ను చాలామంది అంటే ఎగ్జైట్మెంట్ కింద చూసేవాళ్ళు. నాకు చాలా హ్యాపీ అనిపించేది. ఈరోజు ఆ హ్యాపీనెస్ మొత్తం పోతుందని అనుకుంటున్నా. కానీ కాకపోతే ఏంటంటే ఇంకా దూరం ఉండి అయినా సరే ఇంకా మీ అందరినీ గెలుచుకుంటానన్న సంతోషం కూడా నాలో ఉంది. ఖచ్చితంగా అయితే నేను మళ్ళీ వచ్చే లోపు అంటే 1 lakh subscribers అయితే దాటుతానన్న నమ్మకం నాకు ఉంది. మీ అందరు నన్ను సపోర్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఎప్పటికప్పుడు వీడియోలు అందిస్తాను. అలాగే నేను వెళ్ళే దేశం ఏది అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను. అక్కడ ఫార్మాలిటీస్ ఇవి అవన్నీ ఖచ్చితంగా చెప్తాను మీకైతే. నేనైతే లగేజ్ అయితే పెడుతున్నాము. ఇంకా అటుకులు ఇవి అవుతున్నాయి రెండు, ఇవి పడతాయి పట్టాయో చూడాలి మరి. మొత్తం అయితే అయిపోయినాయి, ఇంకే లగేజ్ ఏం లేదు ఎక్కువ. ఇంకా నా డ్రెస్సులు అయితే వేరే బ్యాగ్ ఉంటుంది, కొంచెం ఖాళీ ఉంది, అది కొంచెం ఉంచు అట్లనే ఇట్లా ప్యాక్ చేసి అట్లే చేసిన. Okay bus.
దీనికి ఏమన్నా కట్టాల్సింది, టేప్ ఉండే కదా మన దగ్గర, టేప్ వేద్దాం. ఇట్లనే పెడితే మళ్ళీ చినిగిపోయి అలా పడిపోతాయి కదా. ఇక మా చిన్నోనికైతే హ్యాపీగా. నేనైతే వెళ్ళిపోతున్నా, దుబాయ్ వెళ్ళిపోతున్నా. వెళ్ళిపో అన్నా, దా ఇట్లా ఇక్కడ కూర్చో. హాయ్ ఫ్రెండ్స్ అని ఇట్రా. మా అన్న దుబాయ్ వెళ్తుండని చెప్పి హాయ్ ఫ్రెండ్స్ అని. మా అన్న దుబాయ్ వెళ్తున్నాడు. అవును, టేప్ తీసుకో, టేప్ తీసుకుంటే టేప్ వేసేసి పెడితే లగేజ్ మొత్తం సెట్ అయిపోయినట్టే. లగేజ్ అయితే పట్టింది, పట్టదేమని అనుకున్నా కానీ లగేజ్ అయితే పట్టింది. ఇంకా ఇంతే లగేజ్. ఇంకా వేరేది ఒక బ్యాగ్ ఉంది, అది ఏంటంటే నా డ్రెస్సులు, బట్టలు మాత్రమే. ఇంకా వేరే వాళ్ళకి చాలా చాలా పంపిస్తారు, కాకపోతే నేను ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అసలు నేను వెళ్తున్నానని చెప్పి చెప్పలేదు. మళ్ళీ అదొకటి, నేను వెళ్ళే దేశంలో మా ఊరు వాళ్ళు లేరు అసలు. మెయిన్ పాయింట్ అది, మా ఊరు వాళ్ళు ఎక్కువ మంది లేరు, ఒక ఇద్దరు ముగ్గురే ఉన్నారు. వాళ్ళే ఇవి. నా అయితే ఏం లేవు, ఒక మామిడికాయ పచ్చడి మాత్రమే ఉంది. ఓకే ఫ్రెండ్స్, నన్ను ఇన్ని రోజులు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అలాగే సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను. సరే, ఇంకా ఎప్పటికప్పుడు అయితే మీకు డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను నేనైతే ఖచ్చితంగా. అక్కడ లొకేషన్ ఏంది, అదేంటి అనేది మొత్తం మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను దుబాయ్ వెళ్ళినప్పుడు అయితే చాలా మంది లగేజ్ పంపించినప్పుడు అయితే ఇంత పెద్ద మూట కట్టుకున్నా, అసలు పెద్ద మూట. నా లగేజ్ కూడా ఇప్పుడు 27 kgs, కానీ ఇది ఒక 10 కిలోలు అవుతుంది అంతే. ఒక 10 కిలోలు అవుతుండొచ్చు లగేజ్ కూడా, ఎక్కువ ఏం కాదు, 10 కిలోలు అవుతుంది అంతే. లగేజ్ అయితే ఎక్కువ ఏం లేదు. మీరు కూడా ఎవరైనా దుబాయ్లో ఉన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నన్ను కలవాలనుకుంటే మాత్రం కలవచ్చు. నేనైతే ఖచ్చితంగా వస్తాను. అలాగే నేను వెళ్ళే లొకేషన్ అదంతా మీకు చూపిస్తాను. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కలవాలనుకుంటే కలవచ్చు. ఎందుకంటే నేను ఇండియాలో ఉన్నప్పుడు చాలామంది కామెంట్ కూడా చేసారు, మా దుబాయ్ మాది మస్కట్ అని చెప్పేసి. నేను వెళ్ళే దేశం ఏంటో కూడా, నేను ఏ లొకేషన్లో ఉంటే అవన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. మీకైతే నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. కానీ చాలా మిస్ అవుతున్నా, ఎందుకంటే ఇన్ని రోజులు పిల్లలతోని ఇంట్లో హ్యాపీగా ఉండేవాడిని, ఏదో పని చేసుకొని. కానీ కాకపోతే ఇంకా అప్పులు అయిపోయి తప్పట్లేదు, ఖచ్చితంగా తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది, ఇంకా తప్పదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి.